Ready to move in premium triplex villas at Kollur APR Projects.
China lab లో పుట్టుకొచ్చి ప్రపంచాన్ని అల్లాడించిన కరోనా మహమ్మారిని ఇంకా మరవలేదు. కోవిడ్ పెట్టించిన కన్నీళ్ల తడి ఇంకా ఆరనేలేదు. ఆ అనుభవాలు, విషాద ఘటనలు ఇంకా కళ్ల ముందే కదులుతున్నాయి. ఇంతలోనే డ్రాగన్ కంట్రీ నుంచి మరో వ్యాధి విజృంభిస్తోంది. చాప కింద నీరులా పాకుతూ ప్రపంచం వైపు దూసుకొస్తోంది. అదే కోరింత దగ్గు. చైనాలో కోరింత దగ్గు కేసులు అంతకంతకు పెరిగి మరణాలు కూడా సంభవించడం ప్రపంచ దేశాలన్నీ వణుకుతున్నాయి. ఇంతకీ ఏంటి ఈ కోరింత దగ్గు? దాని లక్షణాలేంటి? చైనాలో ఎన్ని కేసులున్నాయి? ప్రస్తుతం చైనాలో కోరింత కేసులు భారీగా పెరుగుతున్నాయి. ఈ ఏడాది మొదటి 2 నెలల్లోనే ఈ వ్యాధికి సంబంధించిన కొత్త కేసులు 20 రెట్లు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. 2024 జనవరి, ఫిబ్రవరి నెలల్లో చైనాలో 32,380 కోరింత దగ్గు కేసులు నమోదు కాగా 13 మరణాలు కూడా సంభవించినట్టు National Disease Control and Prevention Administration వెల్లడించింది. దీంతో ఇతర దేశాల్లో కూడా కలవరం మొదలైంది. చైనాతో పాటు ప్రపంచంలోని చాలా దేశాల్లో కోరింత దగ్గు విజృంభిస్తోంది. ఫిలిప్పీన్స్, చెక్ రిపబ్లిక్, నెదర్లాండ్స్ లో కేసులు పెరగడంతో పాటు అత్యధిక మరణాలు సంభవిస్తున్నాయి. ఫిలిప్పీన్స్ లో ఈ ఏడాది 3 నెలల్లోనే సుమారు 1000 కోరింత దగ్గు కేసులు నమోదు కాగా 54 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. బ్రిటన్, అమెరికా, ఆస్ట్రేలియాలోనూ ఈ వ్యాధి వేగంగా వ్యాప్తి చెందుతోంది. బ్రిటన్లో జనవరిలోనే 553 కేసులు, ఆస్ట్రేలియాలోనూ గత 3 నెలల్లోనే 2799 కోరింత దగ్గు కేసుల్ని గుర్తించారు. కోరింత దగ్గు, దీన్నే హూపింగ్ దగ్గు అని కూడా అంటారు. బోర్డిటెల్లా పెర్టూసిస్ అనే బ్యాక్టీరియా కారణంగా ఈ కోరింత దగ్గు సోకుతుంది. గాలి ద్వారా ఇతరులకు ఈ కోరింత దగ్గు వ్యాప్తి చెందుతుంది. ప్రధానంగా కోరింత దగ్గు చిన్నపిల్లలపై ఎక్కువగా ఎఫెక్ట్ చూపించడం మరింత భయపెడుతోంది. ముందుగా జలుబు లక్షణాలతో ప్రారంభమై జ్వరం, విపరీతమైన దగ్గు ఉంటాయి. ఈ లక్షణాలు కనిష్టంగా 6 నుంచి 8 వారాల పాటు, గరిష్టంగా 12 వారాల వరకు ఉంటాయి. అందుకే దీన్ని 100 రోజుల దగ్గు అని కూడా పిలుస్తారు. తుమ్ములు, మాట్లాడడం ద్వారా కూడా సంక్రమిస్తుంది. రోగ నిరోధక వ్యవస్థ అభివృద్ధి చెందని శిశువుల్లో, చిన్న పిల్లల్లో ఇది అత్యంత ప్రమాదకరం. ఊపిరి పీల్చే సమయంలో హూప్ అనే శబ్దం వస్తుంది. వాంతులు, అలసట, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటాయి. ఈ కోరింత దగ్గు అన్ని వయసుల వాళ్ళకి సోకినప్పటికీ చిన్నపిల్లల్లో మాత్రం తీవ్ర ప్రభావం చూపిస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ కోరింత దగ్గు కారణంగా శ్వాస తీసుకోవడం కష్టమై పిల్లలు ప్రాణాలు వదులుతున్నారు. చిన్నపిల్లల్లో ఈ వ్యాధి సోకినట్టయితే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేకుంటే వారి శ్వాస కోశాల మీద తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. దీనికి టీకా అనేది ఒక ప్రాథమిక నివారణ చర్య. దీంతో పాటు చికిత్సలో సాధారణంగా యాంటీబయాటిక్స్ ఉంటాయి. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న కారణంగా ఇది సంక్రమించవచ్చు. వ్యాధి నిర్ధారణ తర్వాత యాంటీబాడీల డెవలప్మెంట్ కోసం ట్రీట్మెంట్ ఇస్తారు. ప్రతి 3-4 ఏళ్లకు ఒకసారి ఈ ఇన్ఫెక్షన్ వ్యాపించే అవకాశం అధికంగా ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. వ్యాక్సిన్ తీసుకున్న వాళ్లలో మాత్రం దీని ప్రభావం తక్కువగా ఉండడం ఊరటనిస్తోంది. ఇక కోరింత దగ్గు విజృంభణతో దేశాలన్నీ అప్రమత్తంగా ఉండాలని WHO హెచ్చరికలు జారీ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.